హలో అండి అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే నా పర్సనల్ లైఫ్ గురించే. నేను నేను దాదాపు నా సరౌండింగ్స్తో ఉన్న వాళ్ళు ఎవరితో మాట్లాడను. ఎందుకంటే మాట్లాడితే అడుగుతారు, అడిగి ఊరుకుంటారా, ఫ్రీగా వచ్చేదే కదా అని సలహాలు ఇస్తూ ఉంటారు. ఇంకా సలహాలు సలహాలు ఏముంది, ఎవరైనా ఇస్తారు. నేను కూడా కనిపించిన వాళ్ళందరికీ వాళ్ళ సమస్యలు అడిగి సలహా ఇస్తాను. నాకు ఎవరి సమస్యలు అడగడం ఇష్టం ఉండదు, సలహాలు ఇవ్వడం ఇష్టం ఉండదు. నాతో ఎవరైనా వాళ్ళ బాధ చెప్పుకుంటే వింటా, నా బెస్ట్ ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే. అలాంటిది ప్రతి ఒక్కరు రియల్ లైఫ్ అనే కాదు, ఆన్లైన్లో లైవ్లో అయినా సరే, సబ్స్క్రైబర్స్ అయినా సరే, కొంతమంది అయినా కమెంట్ బాక్స్లో అయినా సరే, ఏదో చేయకూడదా ఏదో చేయకూడదా అంటారు. నిజం చెప్పాలంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి మీరు అందరూ కూడా, కొంతమందికే నేను చెప్పేది, నన్ను బాధ పెట్టాలనుకునే వాళ్ళకు, లేదా తెలియక బాధ పెడుతున్నారో తెలిసి బాధ పెడుతున్నారో అంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది. మనం అనుకునేది ఒకటైతే దేవుడు జరిపేది ఇంకొకటి. అర్థమైందా? నేనేమనుకున్నా, పెళ్లికి ముందు మంచివాడు వస్తాడు, హ్యాపీగా పెళ్ళి పిల్లలతో ఉండిపోవచ్చు అనుకున్నా. అన్ని సరిగ్గా ఉంటే ఇప్పటికి నాకు ఒక త్రీ ఇయర్స్ నర్సరీ బేబీ కూడా ఉండుండేది, నర్సరీ అంటే స్కూల్లో జాయిన్ చేసే బేబీ కూడా ఉండుండేది. బట్ నేను అనుకున్నది అది, దేవుడు జరిపించింది ఒకటి. అలానే ఒక రియల్ ఎగ్జాంపుల్ రీసెంట్గా జరిగింది, జూన్ పన్నెండవ తేదీ. అసలుకి అది న్యూస్ ఫస్ట్ లైట్ తీసుకున్నా. రెండు వందల నలభై రెండు మంది ఫ్లైట్ ఎక్కితే ఒక్కడు బతికి బయటపడ్డాడు, మిగతా వాళ్ళంతా ఒక్క దెబ్బకి ఎగిరిపోయారు. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అని చెప్పచ్చు. ఆ ఎయిర్ప్లేన్ క్రాష్ అయింది, at the same time medical college దగ్గర క్రాష్ అవ్వడం వల్ల మెడికల్ కాలేజ్లో ఉన్న స్టూడెంట్స్ కానీ, పేషెంట్స్ కానీ, స్టాఫ్ కానీ వాళ్ళ లైఫ్ కూడా రిస్క్లోనే ఉంది. మనకి మెడికల్ కాలేజీలో ఎంతమంది చనిపోయారని తెలియదు, కానీ ఈ ఫ్లైట్లో రెండు వందల నలభై ఒకటి మంది చనిపోయారు. ఆ ఒక్కడు విశ్వాస్ కుమార్ రమేష్ అతను అతను బతికి బయటపడ్డాడు. అతను కూడా, అంటే ఎందుకు ఇది చెప్తున్నా అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా, దీని గురించి మళ్ళీ నేను మాట్లాడట్లేదని కూడా అంటారు కదా, అంటే నీ నీ ఛానల్లో నీ డాన్స్లు ఏందో నీవేందో బయట అంతంత జరుగుతుంటే అని మనం పడే బాధ చూపించం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు జనాలకు కూడా మన బాధను చూపించం, మన ఆనందాన్ని షేర్ చేస్తాం. ప్రతి ఒక్కరు అంతే. రియల్ లైఫ్ లో మనము కొంత కొంతమంది వాట్సాప్ షేర్లు చూసి వైఫ్ అండ్ హస్బెండ్ భలే ఉన్నారు అనుకుంటాం, అది స్టేటస్ వరకే. వెనక్కి వెళ్ళి చూడండి వాళ్ళ లైఫ్ లో వాళ్ళంత హ్యాపీగా ఉండరు. అంటే నేను ఏమంటానంటే జనాలందరూ కూడా వాళ్ళ హ్యాపీనెస్ ని షేర్ చేస్తున్నారు, సాడ్నెస్ ని వాళ్ళలోనే ఉంచుకుంటున్నారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ ని వాళ్ళ లోపల ఉంచుకొని వాళ్ళ హ్యాపీనెస్ ని కానీ వాళ్ళ ఆనందాన్ని షేర్ చేస్తున్నారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే అస్సలు మనం ఊహించాల, గుజరాత్ లోని అహ్మదాబాద్ ఇంటర్ నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది కదా, దాంట్లో దాని పేరేంది, వల్లభాయ్ పటేల్ ఎయిర్పోర్ట్. సో అక్కడ నిన్న జూన్ పన్నెండవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి ప్రమాదం జరిగితే అసలు అదృష్టవంతులు ముగ్గురు, నాకు తెలిసినంతవరకు చెప్తున్నా. ఫ్లైట్ మిస్ అయిన ఒక అమ్మాయి, అంటే ఆమె గుజరాత్ అహ్మదాబాద్లో ఫ్లైట్ రీచ్ అవ్వడానికి ట్రాఫిక్ వల్ల ఎయిర్పోర్ట్ కి రీచ్ అవ్వాలి టైంకి. సో ఆమె మిస్ అయింది. ఆమె అదృష్టవంతురాలు, ఇంత చిన్న గాయం లేదు, ఏం లేదు, అసలు ముందు ఆమె రాలేదు, ఆమె అదృష్టవంతురాలు. తాను ఆన్ the spot ఏమనుకుంది, నేను ఎందుకు చెప్తున్నా అంటే మీరందరూ కొంచెము ఇది ఇన్సిడెంట్ మనం చాలా నేర్చుకోవచ్చు. అమ్మాయి ఏమనుకుంది, ఆన్ the spot వేలకు వేలు పోసి టికెట్ కొన్నాను, లేకపోతే నా టైం వేస్ట్ చేసుకున్నా అక్కడ దాకా వచ్చాను, చిన్న ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లేదా కొన్ని మినిట్స్ లో నా ఫ్లైట్ నేను మిస్ అయిపోయాను, అరే డబ్బులన్నీ వేస్ట్, నేను గమ్యానికి కూడా రీచ్ కాలేకపోయినా, నా ఆన్ the spot బాధపడింది. కానీ ఎప్పుడైతే అమ్మాయికి ఈ విషయం తెలుసుంటుందో అప్పుడు ఏమనుకుంటుంది, అమ్మయ్య ప్రతి చెడు ఒక మంచికే అనుకుంటుంది. సో నేను ఇదే చెప్తాను మీకు, ప్రతి చెడు ఒక మంచికే. అప్పుడు అది చెడయింది అంటే ఫ్లైట్ మిస్ అవ్వడం, డబ్బులు వేస్ట్ అవ్వడం, ఇదంతా చాలా, అంటే ఫ్లైట్ టికెట్ అనేది చాలా కాస్ట్ గానే ఉంటది కదా. సో అప్పటికి ఏమనుకుంది అమ్మాయి, అరే నేను మిస్ అయ్యానే, డబ్బులు వేస్ట్ అయిపోయిన బాధపడింది. కానీ కొన్ని గంటల తర్వాత నాకు తెలిసి అమ్మాయి ఈ విషయాన్ని చాలా తొందరగా తెలుసుకుని ఉంటుంది, న్యూస్ లో మనకి ఎమ్మటే వచ్చేసింది కదా. తర్వాత అనుకుని ఉండొచ్చు ప్రతి చెడు ఒక మంచికే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రతి చెడు ఒక మంచికే. ఈ చెడు అమ్మాయిని చావు నుండి బయటేసింది, అమ్మాయి బతికి బయటపడింది. అమ్మాయి ఫస్ట్ క్యాండిడేట్ నాకు తెలిసి. నాకు ఇంకొక అతను ఎవరో మరి అతని పేరు కూడా ఐడియా లేదు, అతను గుజరాత్ ఢిల్లీ నుండి అహ్మదాబాద్ ఫ్లైట్ కంటిన్యూ అయ్యి అహ్మదాబాద్ నుండి లండన్ వెళ్లాల్సిన మనిషి అహ్మదాబాద్ లో డ్రాప్ అయ్యాడో ఏమో, అతను ఒక పోస్ట్ పెట్టాడంట, ఆ ఫ్లైట్ లో ఇలా ఏం పని చేయట్లేదు, ఏసీ పని చేయట్లేదు, లేకపోతే సిస్టమ్స్ ఉంటాయి కదా, స్క్రీన్స్ పని చేయట్లేదు అనేసి పెట్టాడు. అతను కూడా బతికి బయటపడ్డట్టే ఉన్నాడు, కంటిన్యూ కాకుండా. నెక్స్ట్ ఇంకొక అతను ఉన్నాడు. ఆ ఫ్లైట్ క్రాష్ అయిన తర్వాత ఆ వెనక భాగం ముక్క కింద ఉంటే గ్రౌండ్ ఫ్లోర్, అతను చెప్పడం అతను చెప్పినదే నేను చెప్తున్నా, గ్రౌండ్ ఫ్లోర్ మీద ఉంటే అతను ఎమర్జెన్సీ డోర్ ఆల్రెడీ ఓపెన్ అయింది. సో అతను అక్కడ నుండి బయటకు వచ్చేసాడు, అది గ్రౌండ్ ఫ్లోర్ లోనే ఉందంట. సో అతను ఆ విధంగా బయటపడ్డాడు. కళ్ళు తెరిచి చూసేసరికి మిగతా అన్ని శవాలే, ఇంకా అతనైతే బయటపడ్డాడు. వీళ్ళ ముగ్గురు కదా అదృష్టవంతులు అంటే. కానీ మీరు ఒక్కటి చూడండి, ఎంత ఎంత గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు ఆ ఫ్లైట్ లో. ఏజ్ కానీ, లేకపోతే వాళ్ళ స్థాయి కానీ, మాజీ సీఎంలు కానివ్వండి, ఒక డాక్టర్స్ కానివ్వండి, లేకపోతే ఎయిర్ హోస్టెస్ కానీ, ఎన్నో కళలతో ఎయిర్ హోస్ట్ జాబ్లో చేసిన ఒక మహిళ కానీ, ఎంతమంది పైలట్ కానివ్వండి, లేకపోతే స్టూడెంట్స్ అయి ఉండొచ్చు, లేకపోతే అక్కడ లండన్ లో చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి వెళ్ళుండొచ్చు. ఒక అతను వాళ్ళ ఫ్యామిలీలో ఎవరో చనిపోతే అస్థికలు ఏదో అంటే ఆ మొత్తానికైతే ఒక ఫ్యామిలీ చనిపోయారు, ఆ పని చేయడానికి వచ్చాడు ఆ కార్యక్రమం వచ్చి రిటర్న్ లో అతను కూడా చనిపోయాడు. సో వచ్చిన పని ఏంది, జరిగింది ఏంది, ఎప్పుడు కూడా మనము భవిష్యత్తు ఏం జరిగిద్దో మనం ఊహించలేమండి, మనము అస్సలు ఊహించలేము. కానీ ఒక్కటి చెప్తా, జ్యోతిష శాస్త్రం ఉంది కదా, దీన్ని అందరూ మూఢనమ్మకాలు అది ఇది అంటారు, కానే కాదు. నేను కూడా నా పెళ్లికి ముందు జ్యోతిష శాస్త్రం ఇదంతా రాంగ్ అని కొట్టేశా. నేనేమనుకున్నానంటే అది ఊరక చెప్తారు గ్రహించనుకున్నా, కానీ వాళ్ళ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి, మనకి చార్ట్స్ ఉంటాయి. అంటే ఈ సంవత్సరం ఏం జరిగిద్ది అంటే ఓవరాల్ గా ఒక మనిషికి చెప్పాలంటే మనకి భర్త చార్ట్ ఉంటుంది, దాని ప్రకారం చెప్పేస్తారు. మన ఎలాంటి స్పౌస్ వస్తారో చెప్తారు, పిల్లలు ఎప్పుడు పుడతారో చెప్తారు. ఇదంతా వాళ్ళు ఊరక ఆలోచించి చెప్పట్లా, క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. గ్రహ మనం పుట్టినప్పుడు గ్రహస్థితిని బట్టి, మనం పెరిగే కొన్ని గ్రహస్థితిని బట్టి కంపేర్ చేసి చెప్తూ ఉంటారు. ఆస్ట్రాలజీ is a subject, అది ఒక మూఢనమ్మకం కాదు, క్యాలిక్యులేషన్స్ తో చెప్పే సబ్జెక్ట్ అది. ఆస్ట్రాలజర్స్ అందరూ కూడా గొప్ప గొప్ప చదువులు చదువుకున్న వాళ్ళే. అది కాకపోతే ఈ అంటే కొంచెం ఎట్లా అంటే అట్లా వాళ్ళు చెప్పేది మనం నమ్మకూడదు, కానీ స్టడీ చేసిన వాళ్ళైతే చెప్పొచ్చు ఖచ్చితంగా. నేను కూడా పెళ్లికి ముందు ఇలానే అనుకుని జాతకాలు కలవట్లేదు అని గూగుల్లో జాతకాలు చూసి సరే అలా అని వదిలేసా, ఏమైందిలే కలవకపోతే అని. కానీ ఇప్పుడు తెలిసింది కదా. సో నేను అక్కడ నుండి వచ్చి బయటపడిన తర్వాత, నాన్నమ్మ చనిపోయిన తర్వాత ఆస్ట్రాలజీ సబ్జెక్ట్ నేర్చుకున్నా. Then I get I got realized అది నమ్మాలి. ఎందుకంటే అక్కడ ప్రతి ఒక్క గ్రహ స్థానాన్ని బట్టి ఈ గ్రహం ఈ స్థానంలో ఉంటే ఇలాంటి భర్త వస్తాడు. సో ఏడవ స్థానం వివాహానికి సంబంధించింది, ఐదవ స్థానం పిల్లలకు సంబంధించి, ఇలా ఉంటాయి. భర్త స్థానం, ఆయుష్ స్థానం, తల్లిదండ్రుల కుటుంబ స్థానం, వ్యయ స్థానం, ఆదాయం, ఇలా ఉంటాయి అన్నమాట. సో దాన్ని బట్టి మనకి ఎలాంటి భర్త వస్తాడు, పిల్లలు ఎప్పుడు పుడతారు, అన్నీ ఉంటాయి. ఇది మాత్రం నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఇప్పటికీ ఇది తప్పు అనుకునే వాళ్ళకి ఇంకేం చెప్పలేము. ఎందుకంటే ఈ విమాన ప్రమాదం గురించి కూడా ఎంతో మంది ముందుగా ప్రెడిక్ట్ చేసి చెప్పారు, ఇలా జరిగిద్ది, ఆ ఇప్పుడు ఈ సంవత్సరం విమాన ప్రమాదాలు జరుగుతాయని చెప్పారు. కొంతమంది పక్కాగా గుజరాత్ లోనే జరిగిద్ది అని చెప్పారు. ఇవన్నీ జరిగాయి. ఆస్ట్రాలజీని తక్కువ అంచనా వేయద్దు. ఇంకోటి ఏంటంటే మనకు జరిగే ప్రతి చెడు ఒక మంచికే. ఇంకోటి తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచిద్ది. మనం ఏమనుకుంటే అది జరిగే పని అయితే ఇంకేమండి. ఇప్పుడు నేను వాళ్ళు అనుకున్నారా లండన్ నుండి తిరిగి వచ్చి ఆ వాళ్ళెవరో వాళ్ళు ఫారిన్ కంట్రీ నుండి వచ్చి కూడా మన ఇండియన్ టూరిస్ట్ అంటే ఆ టూరిస్ట్ పని మీద అంటే వస్తారు కదా, మనం చూడ్డానికి టూరిస్ట్ ప్లేసెస్ అన్ని చూడడానికి వచ్చి చూసి ఎయిర్పోర్ట్ లో హ్యాపీగా వీడియో పెడుతూ we miss India అని పెట్టి ఆన్ the spot plane లో చనిపోయి వాళ్ళు అనుకున్నారు ఇండియాకి వచ్చి చనిపోతామని. సో ఎవ్వరు ఏది అనుకోలేదు. మనం ఏమనుకుంటాం, అతను ఏమనుకుంటారు, హ్యాపీగా చూశాను మళ్ళీ వచ్చేస్తా అనుకుంటారు కదా. మనం అనుకున్న జరిగితే ఇంకేమి, తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది. ఏది మన చేతిలో లేదు. జరగాలనుకున్న మంచిని ఆపలేము. అతను బతికాడు, రమేష్ విశ్వాస్ కుమార్ అని అతనేమో అతను బతికాడు. అతని చావుని అంటే దాన్ని ఆపలేకపోయాం కదా. అట్లానే మిగతా వాళ్ళ చావును కూడా మనం ఆపలేకపోయాము. మంచిని ఆపలేము, చెడుని ఆపలేమండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నా లైఫ్ లో కూడా మీరు కొంతమంది చెప్తూ ఉంటారు, ఇది ఎందుకు చెప్పాను అంటే చూడండి, నా లైఫ్ లో కూడా మీరేం చెప్తారు, ఒక పెళ్లి అయింది, నేను అనుకోలేదు కదా ఇలా మోసగాడు దొరుకుతాడు, అన్ని వ్యసనాలు ఉన్నవాడు దొరుకుతాడు, ఇంత బాధ్యత లేని కేర్లెస్ పీపుల్, కేర్లెస్ ఫ్యామిలీ దొరికిద్దని నేను అనుకోలేదు కదా. అలాంటి ఫ్యామిలీ దొరికింది. ఇప్పుడు అట్లాంటి మనిషిని మీరు అంత అసలు అది నా లైఫ్ లో నేను మర్చిపోలేను ఆ మోసాన్ని కానీ, తట్టుకోలేని మోసాన్ని. దాని నుంచి ఈ సంవత్సరం బయటపడ్డా. చిన్నగా యూట్యూబ్ పుణ్యమా అంట, లేదా మొత్తానికి నా ట్రాక్ మార్చుకొని బయటపడ్డా. మళ్ళీ ఏమంటారు, పెళ్లి చేయకూడదు అంటారు. మీరు ఒకటి గుర్తుంచుకోండి, కక్కు వచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదు. అర్థమైందా? అది ఒక చెడు నా ఇన్సిడెంట్, నాకు జరిగిన ఒక ఇన్సిడెంట్ రెండు వేల ఇరవైలో జరిగింది. ఆ చెడు చెడుని మేము ఆపాలనుకున్నా ఆపలేకపోయాం. నేను ఆపాలనుకున్నా, మా నాన్న ఆపాలనుకున్నా, ఒక్కోసారి మన హ్యాండ్స్ లో ఏముండదు. అర్థమైందా? ఏది మన చేతిలో ఉండదు, మనం ఆపలేకపోయాం. అలానే భగవంతుడు నాకు మంచి జరగాలని రాసి పెట్టుంటే దాన్ని కూడా మీరు ఆపలేరు, నేను ఆపలేను. సో మీరు ఎవ్వరు బాధపడద్దు. నాకు ఇంకోటి ఇంకోటి రెండో పెళ్లి జరగలేదని, లేదా నాకు ముప్పై ఏళ్ళు వస్తున్నాయి ఇంకా పిల్లలు పుట్టరని బాధపడద్దు.
ఎంత చెట్టుకి అంత గాలని ఎవరికుండే సమస్యలు వాళ్ళకున్నాయి. ముందు నా సమస్యల మీద దృష్టి పెట్టి మీరందరూ కూడా మీ సమస్యలు చక్క పెట్టుకోండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి. ఎవరి సమస్యలు వాళ్ళు పరిష్కరించుకుంటే ఇంకా సమస్య ఏమని చెప్పండి. నా సమస్య పరిష్కరించుకుంటున్నా నేను ఎలా సమస్యను దూరంగా ఉండి నా బతుకు నేను బతుకుతున్నా. ఇంకోటి, మీరు అంత బాధపడే వాళ్ళు రెండో పెళ్లి చేయాలని సలహా ఇస్తారు, కానీ డబ్బులు మేమే పెట్టుకోవాలి, మేమే వెతుక్కోవాలి, తర్వాత బాధలు మేమే పడాలి. అర్థమైందా? పెళ్ళి వచ్చే కాన్పులు మా నాన్నే చేయాలి, నేనే ఆ బాధలు పడాలా? లేకపోతే మంచోడైతే హ్యాపీనే. మళ్ళీ అలాంటి వాడు తిరిగితే ఒక ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. నేను స్కూటీ నేర్చుకున్న కొత్తల్లో బండి బాగానే తోలుతున్నా, నాకు ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోయింది, నాకు బండి బాగా వచ్చు. ఎందుకంటే నేర్చుకునేటప్పుడు కూడా అంత కూడా పడలేదు, నేను చాలా చక్కగా నేర్చుకున్నా. I'm proud of myself also. ఆ గర్వం నా తలకెక్కింది. ఒకరోజు నేనేం చేస్తున్నా, సమ్మర్ సీజన్లో స్కార్ఫ్ కట్టుకుని వచ్చేస్తున్నా. నేను ఒక స్పీడ్ మెయింటైన్ చేస్తున్నా. అదే స్పీడ్ని అక్కడ ఇసుక ఉంది, ఇసుక మీద కూడా అదే స్పీడ్ మెయింటైన్ చేస్తే బండి స్కిడ్ అయింది. అర్థమైందా? బండి స్కిడ్ అయింది, నా చెప్పులు కాలువలో పడ్డాయి, నేను మాత్రం నుంచునే ఉన్నా దేవుడి అదృష్టం వల్ల. కానీ ఆ దెబ్బకి నాకు స్టిల్ ఇప్పటికీ కూడా ఇసుకను చూస్తే ఉనికిపోతా. దారికి అడ్డంగా ఇసుక పోసారంటే నేను వేరే దారిలో వెళ్ళిపోతా, అంత భయం ఇసుకంటే నాకు. అసలు ఇసుకను చూస్తే అంత భయపడతా ఇప్పుడు కూడా. ఎందుకంటే ఆ ఫ్లోలో నేను వచ్చినప్పుడు ఇసుక మీద సర్రని స్కిడ్ అయింది కదా, అప్పుడు ఏం జరగల, ఏదైనా జరుగుంటే. సో ఇలాంటి భయమేనండి. నేను ఇస ఇసుక గురించి ఒక ఎగ్జాంపుల్ చెప్పా కదా, ఒకసారి నాకు ఒక ఇన్సిడెంట్ ఇసుక మీద జరిగి నేను భయపడ్డాను. రెండోసారి ఇసుకను చూస్తే భయం వేస్తుంది. ఇలానే ఒకసారి పెళ్లి చేసుకుని ఒక అబ్బాయి చేతిలో మోసపోయి, ఒక కుటుంబం చేతిలో మోసపోయి నాకు రెండోసారి పెళ్లి అంటే భయం వేదా మరి చెప్పండి? భయం వేస్తుంది. అది అంత ఈజీగా నేను అసలు ఎంత ఈజీగా నేను రెండోసారి కదలలేను. ఎందుకంటే దాని నుండి కోలుకోవడానికి నాకు రెండు వేల ఇరవైలో పెళ్ళి అయితే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు దాదాపు నాలుగు సంవత్సరాలు టైం పట్టింది దాని నుంచి కోలుకోవడానికి. ఇప్పటికీ కోలుకున్నాను చెప్పలేను, ఎందుకంటే అంత అది చిన్న మోసం కాదు, చాలా పెద్ద మోసం. కుటుంబం కుటుంబం మోసం చేశారు, అర్థమైందా? ఎందుకంటే మోసం అంటే మోసం చేసి పెళ్లి చేయడం తప్ప ఒప్పని అట్లా మోసం చేసి పెళ్లి చేశారు. చేసిన తర్వాత అన్న కొంచెంలో కొంచెమన్నా న్యాయం ధర్మం ఉండాలి కదా. ఆ చేసిన నేరానికి ఇంట్లో పెట్టుకొని, సరే అతను పని పాట లేనోడు, నేనున్నాను కదమ్మా, నేను చూసుకుంటా కదా, నువ్వు నచ్చ చెప్పుకో, నువ్వు ఏదైనా ఉద్యోగం చేయి తల్లి, వాడిని మార్చుకున్నాం తల్లి, ఇలా చెప్పుకోవాలి. ఇలా కాకుండా అవును మోసం చేస్తాం, చేతనేం చేసుకోపోండి, ఆ అసలు వాళ్ళ మాటలు మామూలుగా ఉండవండి. అందుకే నేను ఈరోజు ఇలా ఉన్నా. వాళ్ళల్లో జాలి దయాకరుణ వన్ పర్సెంట్ కూడా లేదు. నేను ఇంత హార్డ్గా మాట్లాడుతున్న మనిషిని నా వీడియోస్లో, నా లైవ్లో మాటే కఠినం, మనసు శత్రువు వచ్చినా కానీ క్షమించే గుణం ఉంటుంది మాకు. అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనిషికి పల మనిషి కనిపిస్తే మామూలుగా మాట్లాడండి, సలహాలు సూచనలు వద్దు, పర్సనల్ విషయాలు అడగద్దు. ఈ రోజు పరిచయం అయితే పర్సనల్ విషయాలు అడుగుతుంటాయి, పెళ్ళి అయిందా, పెటాకులు అయిందా, విడాకులు అయిందా, పిల్లల. మీరు అంటున్నారు ఇప్పుడు చిన్న వయసులో నాకు తెలిసి ఇరవై సంవత్సరాల లోపు పెళ్లి చేసుకున్న నాకు తెలిసి ఇద్దరు మహిళలు కూడా పిల్లలు పుట్టలే ఈ రోజుకి.
ఇరవై సంవత్సరాల్లోపు చేసుకున్న వాళ్ళకి పిల్లలు పుడతారని గ్యారంటీ లేదు. అది మన ఫేట్, మన తలరాత. అదృష్టం బాగుంటే నలభైలో పిల్లలు పుడతారు, అదృష్టం బాగాలేకపోతే పదిహేను ఏళ్ళకి పెళ్లి చేసిన పిల్లలు పుట్టరు. అది ఒకవేళ మీరు అన్నట్టు పుట్టరు, ఏం చేస్తా, పిల్లలు ఉన్ననే చేసుకుంటా. ఒకవేళ చేసుకోవాల్సి వస్తే అంటే అవతల మనిషి నిజంగా నేను చేసుకుంటాను బాగా చూసుకుంటాను అనే మనిషి అయితే అతని పిల్లలున్ననే చేసుకుంటా, ఒక పిల్ల పిల్లడు ఉన్ననే చేసుకుంటా కదా. అప్పుడేమైంది, నాకు పుట్టరు, అతనుకున్నారు కదా, అతని పిల్లోడే చూసుకుంటా. అంటే మీరు చెప్పిందని నేను చెప్తాను, నేను చేసుకుంటాను చెప్పట్లా. ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది, మీరు అంత బాధపడద్దు. ముప్పై వచ్చాయి నీకు రెండో పెళ్ళి అయిద్దా, నిన్నెవరు చేసుకుంటారు అంటే అప్పట్లో మేము కూడా అట్లనే అనుకున్నాం. ఒక ఒకటి దొరికారు కదా గొట్టంగాడు, అట్లనే ఈసారి మంచోడు దొరుకుతారు, మీరు బాధపడద్దు. ఈ రోజు బాధపడతారు, మీరందరూ భవిష్యత్తులో చూసి ఇంకా ఆనందపడతారు. అందుకని నేను మళ్ళీ మళ్ళీ మంచిగా సలహాలు ఇచ్చేవాళ్ళని నేనేమనట్లా, కానీ మీరు ఎంత సలహా మంచిగా సలహాలు ఇచ్చినా చెడ్డగా సలహాలు ఇచ్చి బాధ పెట్టాలనుకున్నా మీకు చెప్పేది ఒకటే, మన చేతుల్లో ఏమీ లేదు. జరిగే మంచిని ఆపలేము, జరిగే చెడుని ఆపలేము, అన్నిటినీ మనము యాక్సెప్ట్ చేసుకుంటూ ఉండాలి. అది చాలా చూసారు కదా ఫ్లైట్ లో ఎంతమంది చనిపోయారు, వాళ్ళందరూ ఊహించారా నెక్స్ట్ వాళ్ళ లైఫ్ ఉండదని? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఫ్లైట్ లో చనిపోయిన వాళ్ళందరికీ కూడా మనం ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటూ, ఏ రోజు ఎవరు ఉంటామో ఎవరు పోతామో తెలియదు, పక్కన వాళ్ళు రాళ్ళేసి బాధ పెట్టద్దు మీరెవ్వరు కూడా. అది నాకు పెళ్లి కాదు అనుకోవద్దు, so many people are ready to marriage, ఓకేనా? బట్ ఆ స్టెప్ వేయాలంటే భయపడుతుంది. మొదట చేసిన తప్పు రెండోసారి చేయకూడదు. ఒకసారి మోసపోయాం, రెండోసారి మోసపోతే ఇంకా బతకలేం, అది ఆలోచించండి. రెండోసారి మోసపోతే ఇంకా బతకలేం, బతికి బయటపడ్డాం. ఒక్కసారి ఫ్లైట్ ఎక్కినోడికి ఫ్లైట్ అలా డిజాస్టర్ అయితే రెండోసారి ఎక్కాలంటే వణుకొస్తుంది. మా పరిస్థితి అంతే. రెండోసారి డేర్ చేయాలంటే అంత ధైర్యం చాలదు. ప్రాణాలు పణంగా పెట్టి చేయాల్సిన పని మాకు లేదు. ముందు బతికుండడం కోసం ప్రయత్నిస్తున్నాం. ముందు మా జీవితాలు బతికు బతకడమే కష్టంగా ఉంది, కానీ బ్రతికుంటున్నాం. దేనికి? మనకు భగవంతుడు ఊపిరి ఉన్న దేవుడు మనకు ఊపిరి ఇచ్చిన రోజులు ఊపిరితో ఉండాలి. మనకే మనం ఏది చేసుకోకూడదు. ఇంకోటి, మనల్ని మనం ఏది చేసుకోకూడదని దే మనకు విజయం ఏంటి? బతికుండడమే విజయం. సమస్యలను తట్టుకొని బతికుండడమే విజయం. అర్థమైందా? పద్దాక పక్కన వాళ్ళ సమస్యని గీరి గీరి రాలేసి ఏసి ఏసి బాధ పెట్టారంటే అది మీ మంచిది కాదు. ఇంకా నెగిటివ్ మీద ఎక్కువ దృష్టి పెట్టారంటే మీ లైఫ్ లో నెగిటివ్ అనేది జరిగిద్ది. ఇది నేను ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను కూడా. అది ఏది జరగాలో ఎప్పుడు జరగాలో అంత దైవలిఖితం, మన చేతిలో ఏదీ లేదు. లేటుగా అంటే ముప్పై ఏళ్ళకి ముప్పై ఐదు ముప్పై ఐదు ఉన్నోడు వస్తాడు, ముప్పై ఐదుకి చేసుకుంటా నలభై ఏళ్ళు ఉన్నోడు వస్తాడు, నలభై ఐదు చేసుకుంటా నలభై ఐదు ఉన్నోడు వస్తాడు. ఏమైంది? సరే పిల్లలు పుట్టరన్నారు, పిల్లలు ఉన్నోనే చేసుకుంటా, సమస్య ప్రాబ్లం సాల్వ్ కదా, వాళ్ళకేం ప్రాబ్లం ఉండదు, వాళ్ళకి ఎలాగో పిల్లలు ఉంటారు కదా. సో గుర్తుంచుకోండి, ఎవరికి తగ్గ సమస్యలు వాళ్ళకనే ముందు మీ సమస్యలు మీరు పరిష్కరించుకుని తర్వాత మా సమస్యల మీద ఫోకస్ చేద్దరు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏదైతే విషయం జరిగిందో జూన్ పన్నెండవ తేదీ గుజరాత్ అహ్మదాబాద్లో, దానికి చాలా చింతిస్తున్నా నిజంగా. ఆ దాన్ని ఏమంటారు, ఆ కాలేజ్లో కానీ మనకి స్ట్రెచర్స్ మీద తీసుకెళ్తారు కాలిపోయిన శవాలు, ఇలా ఇలా ఉన్న శవాలు, అసలు చూస్తుంటే లైఫ్ లైఫ్ ఇలా అనిపిస్తుంది. అంటే ఏ నిమిషానికి ఏం జరిగిద్దో, ఎప్పుడు ఎలా అవుతాం తెలియట్లా. అందుకని పక్కన వాళ్ళని బాధ పెట్టే పనులు పని చేసి మీ పనులు మీరు చూసుకోండి. వీలైతే సరదాగా మాట్లాడండి, మీ మాటలతో బాధ పెట్టద్దు. సో ఇది వాటి వీడియో. దయచేసి నా సమస్యల గురించి దృష్టి పెట్టడం మానేసి మీ సమస్యల మీద మీరు దృష్టి పెట్టండి. బాయ్.